శని అమావాస్యను పురస్కరించుకుని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేశారు. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం బర్దిపూర్ దత్తగిరి ఆశ్రమంలోని శనీశ్వర ఆలయాన్ని దర్శించుకుని తైలాభిషేకం చేశారు. అనంతరం శనీశ్వర హోమం పూర్ణాహుతిలో పాల్గొన్నారు. శనీశ్వర దర్శనానికి వచ్చిన మంత్రి దామోదర్ను ఆశ్రమ పీఠాధిపతి అవధూతగిరి మహారాజు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
త్వమేవ కేవలం కర్తాసి.
శ్రీపద్.
త్వయా సరథామారుజంతో హర్షమాణా సంహేషవాయుధా సంశుషానాభిప్రయంతు నరో అగ్నిరూపాః తస్య మాతరస్తస్మా అరంగమాభవో యస్య క్షయాయ జన్మ యస్తే మన్యో విషద్వజ్రసాయక సహ భోజ పుష్యతి విశ్వామానుషకా అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసూన్యాపరాత్మన్నా మనసా దేవయంతః. శ్రీ శనేశ్వరాయ నమః. యథాకాలోద్భవనానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. పూజయామి జగదీశ్వర వాసుదేవ. ఆరామ పుష్పాణి మనోహరాణి జలాజలస్థాని సుపల్లవాణి. శ్రీనాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః.
ద్వి త్రీణి చత్వారి పంచ షట్ సప్త.